ఈ భౌతికమైన తండ్రే ఏమాత్రం పనిచేయని వాడికే 10 లక్షలు ఇచ్చి వాడికి ఏదో వ్యాపారంలో వాడిని నిలబెట్టాలని ఆశపడుతుంటే,
మన పరలోకపు తండ్రి
శ్రేష్టమైన వాటిని ఇవ్వడానికి ఇష్టపడతాడు. ఎలాగైనా నిన్ను కట్టాలి అన్న ఉద్దేశము కలిగిన దేవుడు,
నిన్ను ఎంత ఎత్తుకైనా హెచ్చించాలనుకునే దేవుడు నా దేవుని ఆశ. తన పోలికలో చేయబడిన మనల్ని ఎంతగా హెచ్చించాలనుకుంటున్నాడో, ఈ భూ సంబంధమైన తండ్రి ఇచ్చే దానికంటే ఆయన ఎక్కువగా ఇచ్చే దేవుడు.
ఇక లేదు, నా పని అయిపోయింది, ఈ పోరాటం నేను పోరాడలేకపోతున్నాను, నా శక్తికి మించినదిగా
ఇది ఉంది అని నువ్వు అనుకున్నప్పుడే ఆత్మదేవుడు నీలోనికి వచ్చి పని చేయడం ప్రారంభిస్తాడు. నువ్వు చేయలేని పనులు ఏదైతే ఉన్నాయో, ఆగిపోయిన పనులైతే ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు.
ఇది
ఆత్మదేవుని పరిచర్య.
దావీదు ఒకానొక రోజు పడిపోయాడు.
తిరిగి మరలా కోలుకొని దావీదు మాట్లాడుతున్న మాటలేంటో తెలుసా? అయ్యా, నేను పడిపోయాను, నేను పడిపోయాను అన్న విషయం నాకు తెలుస్తుంది, నేను బలహీనుణ్ణే, నేను చేతగాని వాడినే. ఇప్పుడు ఏమంటాడు తెలుసా? నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకు నన్ను ఎక్కించవా అని అడుగుతున్నాడు.
ఒకనాడు దావీదు సింహము గొర్రె పిల్లను నోటితో పట్టుకొని పరిగెడుతూ వేటాడుతూ ఉంటే,
అదే దావీదు సింహపు నోటిలో చేతిని పెట్టి ఆ గొర్రె పిల్లను కాపాడాడు.
ఈ దావీదేనా పడిపోయింది? ఈ దావీదేనా నిలబడలేకపోయింది? అదే దావీదు
సింహమును ఎలుగుబంటిని చీల్చి చంపివేశాడు. ఈ దావీదేనా పడిపోయింది?
ఈ దావీదేనా బలహీనమైపోయింది? ఈ దావీదేనా నిలబడలేకపోయింది? సౌలు యొక్క సైన్యము ఎక్కడోళ్ళక్కడ గుడారాలు వేసుకొని గుడారంలో కూర్చుంటే,
ఇదే దావీదు ఒక్కడిగా గొల్యాతును చంపేశాడు.
ఈ దావీదేనా పడిపోయింది? ఈ దావీదేనా బలహీనమైపోయింది? దావీదును చూస్తే దేశాలు దేశాలు, రాజ్యాలు రాజ్యాలు సైతము, రాజులు సైతము రాజ్యాలు వదిలిపెట్టి పారిపోయేవారు, గడగడలాడిపోయారు, వణికిపోయేవాళ్ళు.
ఈ దావీదేనా బలహీనమైపోయింది? తిరిగి మరలా దావీదు కోలుకొని దావీదు మాట్లాడుతున్న మాటలేంటో తెలుసా? అయ్యా, నేను పడిపోయాను, నేను పడిపోయాను అన్న విషయం నాకు తెలుస్తుంది, నేను బలహీనుణ్ణే, నేను చేతగాని వాడినే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకు నన్ను ఎక్కించవా అని అడుగుతున్నాడు. హల్లెలూయా.
మన దేవునికి ఉన్న పేరేంటో తెలుసా?
నిలువబెట్టే దేవుడు.
నీకు ఆపోజిట్లో ఎంతమంది అయినా ఉండని, దావీదు ఒక్కడే.
దావీదు గొల్యాతును కొట్టడం ఆలస్యం, ఫిలిష్తీయులందరూ పారిపోయారు.
అవతల సైడ్ ఎంతమంది